పెద్దలు మాజీ మంత్రివర్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రాబోయే కాలంలో రాజకీయాలను అట్లాగే ఆర్థిక పరిస్థితులను ప్రభావితం చేయగలిగినటువంటి ఒక అతి ముఖ్యమైన అంశం పైన ఈరోజు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి చర్చించడానికి కార్యక్రమం తీసుకున్నందుకు నేను ముందుగా నిర్వాహకుల్ని అభినందిస్తూ ఉన్నాను. నాకు ముందు మాట్లాడినటువంటి సోదరులు లక్ష్మణ్ రెడ్డి గారు కానీ, కెఎస్ లక్ష్మణరావు గారు కానీ, అట్లాగే సోదరుడు తులసిరెడ్డి గారు కానీ చాలా విషయాలు చెప్పారు. వారు చెప్పిన విషయాలని తిరిగి పునరుక్తి చేయాలని అనుకోవట్లా, ఇంకా మాట్లాడవలసిన వారు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి అతి క్లుప్తంగా కొద్ది నిమిషాలు నేను నా అభిప్రాయాన్ని తెలియజేస్తాను. ముఖ్యంగా ఏంటంటే నాకు అర్థమైనంతవరకు కేంద్ర ప్రభుత్వం delimitation కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తుంది. దాంట్లో నాకు అనుమానం లేదు. ఎందుకంటే రాబోయే రోజుల్లో అటు ఉత్తరప్రదేశ్లో, బీహార్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి కొంతకాలం తర్వాత. ప్రజల యొక్క దృష్టిని పేదరికము, నిరుద్యోగము, అట్లాగే రైతాంగ సమస్యలు, కార్మికుల సమస్యలు, వీటన్నిటి మీద నుంచి దృష్టి మళ్లించి ఎన్నికలలో విజయాన్ని సాధించడానికి ఒక షార్ట్ కట్గా దీన్ని తీసుకుంటానికి అవకాశం ఉంది. ఆ సందర్భంగా ప్రతిపక్షాలనేమో కొన్ని పార్టీలని విమర్శిస్తా, చూసారా మేము ఏదో చేద్దాం అనుకుంటే అంటే వాళ్ళు వ్యతిరేకిస్తున్నారనే ధోరణిలో వ్యవహారం జరుగుతుంది. రెండోది ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దక్షిణాది రాష్ట్రాల పట్ల సరైన పద్ధతిలో వ్యవహరించట్లే. మన andhrapradesh లో మనం చూసాం, పార్లమెంటులో స్పష్టంగా విభజన చట్టంలో హామీలు ఇచ్చినప్పటికీ కూడా దాంట్లో దాదాపు ఏ ఒక్క దానిని అమలు చేయక తీవ్రమైన అన్యాయం చేసిన పరిస్థితిని మనం అనుభవించాం. ఇవాళ నూతన విద్యా విధానం అనే పేరు మీదుగా హిందీని తప్పనిసరిగా రుద్దేదానికి జరిగే ప్రయత్నంలో తమిళనాడు ప్రభుత్వం వ్యతిరేకిస్తూ ఉంటే వాళ్ళు stalin వ్యతిరేకించడం కాదు, అన్నాదురై గారి దగ్గర నుంచే వ్యతిరేకించారు వాళ్ళు అప్పటి నుంచే. అటువంటిది ఇవాళ ఆ ప్రభుత్వాన్ని మీరు మా నూతన విద్యా విధానాన్ని అమలు చేస్తేనే మీకు సర్వశిక్ష అభియాన్ నిధులు రిలీజ్ చేస్తామని చెప్పి ఒక అహంభావపూరితంగా హెచ్చరిక చేసి మాట్లాడినటువంటి సందర్భం కూడా మనం చూసాం. ఎవరి తాతగారు సొత్తు?
అందరూ పన్నులు కడుతున్నాం, జిఎస్టి రూపంలో, ఇతర పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళేటటువంటి దాంట్లో దాదాపు దక్షిణాది రాష్ట్రాల నుంచి సగటున ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెళ్తూ ఉంటే ఉత్తరప్రదేశ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వెళ్తుంది. వాళ్ళు కట్టిన దానికన్నా డబల్ అమౌంట్ వెళ్తుంది. ఇవాళ మనం కట్టేటటువంటి ప్రజల నుంచి కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళేటటువంటి దాంట్లో దక్షిణాది రాష్ట్రాల నుంచి వెళ్ళే వాటిల్లో ఒక రూపాయి కడితే దాంట్లో చాలా తక్కువ వస్తుంది. ఆంధ్రప్రదేశ్కి యాభై పైసలు, తెలంగాణకి నలభై పైసలు, కేరళకి అయితే అరవై పైసలు, కర్ణాటకకి ఇట్లా చాలా తక్కువ వెళ్తూ ఉండగా బీహార్కు దాదాపు ఏడు రూపాయలు వెళ్తూ ఉంది, ఉత్తరప్రదేశ్కు రెండున్నర రూపాయలు వెళ్తూ ఉంది. అంటే దక్షిణాది రాష్ట్రాల నుంచి వెళ్ళేటటువంటి ఆదాయంలో ఎక్కువ భాగం ఉత్తరాది రాష్ట్రాలకు వెళ్తూ ఉన్న పరిస్థితి ఈనాడు జరుగుతూ ఉంది. ఈ రకమైనటువంటి అసమానతలో ఇప్పుడు ఈ delimitation లో ఉత్తరాది రాష్ట్రాల యొక్క సీట్ల సంఖ్య పెరిగితే తప్పనిసరిగా అది మరింత నష్టానికి దక్షిణాది రాష్ట్రాలకి దారితీస్తుంది అని చెప్పి stalin గారు కానీ ఇతర కొందరు కానీ అభిప్రాయపడే దాంట్లో రీజన్ ఉంది దానికి. కాబట్టి తప్పనిసరిగా ఇంతకుముందు వక్తలు మాట్లాడినట్టుగా ఫ్రీజ్ చేయటం కానీ లేకపోతే ప్రపోర్షనేట్గా అన్ని రాష్ట్రాలకి కూడా పెంచడం కానీ చేసినప్పుడు మాత్రమే కొంత న్యాయం జరగటానికి ఆస్కారం ఉంటుంది. రెండోది, ఇదే సందర్భంగా తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్చించాలి ప్రజలతో ఇంత ముఖ్యమైనటువంటి విషయం గురించి. ఉదాహరణకు మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అన్ని రాజకీయ పార్టీల్ని, ప్రజా సంఘాలను పిలిచి వాళ్ళ అభిప్రాయాలు ఏంటో కూడా తెలుసుకోవాలి. అట్లా కాకుండా తను ఏదో ఒక మాట అనుకుని ఆ ప్రకారంగా చేసేటటువంటి దానికి అది పద్ధతి కాదు. అది తప్పనిసరిగా మార్చుకుంటారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. రెండోది ఏంటంటే, ఇందాక మన లక్ష్మణరావు గారు చెప్పాడు, అమెరికాలో సెనెట్, ఆ సెనెట్లో యాభై రాష్ట్రాలకి అది ఎంత చిన్న రాష్ట్రమైనా అది ఎంత పెద్ద రాష్ట్రమైనా రెండే సెనెట్ మెంబర్లు. అట్లాగే రాజ్యసభలో కూడా అన్ని రాష్ట్రాలకి సమానంగా, అసలు రాజ్యసభ అంటేనే it is council of states కాబట్టి ఆ రాజ్యసభలో అన్ని రాష్ట్రాలకి కూడా ఈక్వల్ ఈక్వల్ రిప్రజెంటేషన్, సమానమైన ప్రాతినిధ్యం ఉండేటట్టుగా చేస్తే రాజ్యసభలో, లోక్సభలో ఒకవేళ బ్రూట్ మెజారిటీ ఉండి కొన్ని తప్పుడు నిర్ణయాలు కానీ అసంబద్ధమైన నిర్ణయాలు తీసుకుంటే దాన్ని రాజ్యసభలో మళ్ళీ సరి చేసుకుంటానికి తగినటువంటి అవకాశాలు వస్తాయి. ఆ కోణంలో తప్పనిసరిగా ఇది చాలా ఎక్కువగా విశాలంగా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను. మరొకసారి ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.